హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు దసరా కానుకగా ప్రతి నెల 1500 రూపాయల పథకానికి సంబంధించి ప్రకటించే అవకాశం ఉంది. సో డబ్బులు రావాలంటే మీరు ఖచ్చితంగా ఈ పనులు చేయవలసి ఉంటుంది. ఆ పనులేంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించిన ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల 1500 రూపాయలు అందజేయబోతున్నారని ప్రభుత్వం నుండి సమాచారం వచ్చింది. అంటే దసరా కానుకగా ప్రకటించే అవకాశం ఉంది. అయితే ఈ పథకం కింద డబ్బులు మీ బ్యాంక్ అకౌంట్కి రావాలంటే కొన్ని కంపల్సరీ పనులు చేయాలి, లేకపోతే డబ్బులు రాకపోవచ్చని ప్రభుత్వం స్పష్టం చేసింది. సో మరి ఆ పనులు ఏంటంటే, ముందుగా మీ బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత మీ బ్యాంక్ అకౌంటు ఆధార్తో లింక్ అయిందా లేదా అనేది చూసుకోవాలి. అలాగే మీరు ప్రస్తుతం వాడుతున్న మొబైల్ నెంబర్కి మీ బ్యాంక్ అకౌంటు లింక్ అయి ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఎన్పిసిఐ మ్యాపింగు అయిందా లేదా అనేది చూసుకోవాలి. చివరగా మీ బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అనేది ఉండేలాగా చూసుకోవాలి. ఈ అన్ని పనులు పూర్తి చేసి ఉంటే ప్రభుత్వం విడుదల చేసే డబ్బులు డైరెక్ట్గా మీ అకౌంట్లో పడతాయి, లేకపోతే మీకు సమస్యలు వస్తాయి. కాబట్టి ఎప్పటి నుండి చెక్ చేసుకొని అవసరమైన అప్డేట్స్ పూర్తి చేసుకోండి. ఇక పథకం వివరాల ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్లు ఆడబిడ్డ నిధి పథకం త్వరలోనే ప్రారంభమవుతుంది. అంటే దసరా కానుకగా అక్టోబర్ నెలలో ప్రకటించే అవకాశం ఉంది. అర్హతలు, రూల్స్, ఏ తేదీని అప్లై చేసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా చెప్పే అవకాశం ఉంది. ఈ పథకంలో 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు అందుతాయి. కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.